Dhootha Media, power of news.
చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఈ పులివెందుల zptc ఎన్నికల ద్వారా జరుగుతున్నాయి. గతంలో కూడా ఏదైనా చిన్న చిన్న గలాటలు జరగడంలో బూత్ క్యాప్చరింగ్ చూసాం. కానీ ఆ గ్రామాల్లో ఉండేటువంటి ఒక గ్రూపో ఇంకో గ్రూపో డామినేట్ చేసుకొని చేసేటువంటి పరిస్థితులు. కానీ మొట్టమొదటిసారి ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధమే లేకుండా బయట నుంచి వచ్చేటువంటి వ్యక్తులు వేల సంఖ్యలో వచ్చి ఆ గ్రామాల్లో తిష్ట వేసి ఆ గ్రామస్తులనే భయభ్రాంతులను గురి చేసి ఈరోజు ఈ యొక్క ఫార్స్ ఎన్నికలు జరిగేటటువంటి ఈ యొక్క బోగస్ ఎన్నికలు జరిగేటువంటి ప్రక్రియకు నాంది చుట్టారు. దీనికి ఈ చేతగాని అధికారులు అధికారులను చెప్పేదానికి కూడా సిగ్గుపడాలి వీళ్ళు. ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు తెచ్చేదానికి మేము అధికారులం అని చెప్పేదానికి తల ఎత్తుకునేటువంటి పరిస్థితి లేనంత దౌర్భాగ్య స్థితిలో ఈరోజు ఈ అధికారులు ఉన్నారు. చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇది వాళ్ళ బాధ్యత. ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య హక్కులను కాపాడడము, ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎవడైతే ప్రజల చేత వాళ్ళ ఓటు చేయాలో ఆ బాధ్యత పోలీసులది, ఆ బాధ్యత కలెక్టర్ది, ఆ బాధ్యత జిల్లా అధికారులది. వాళ్ళే కూర్చొని ఒక పార్టీని రావద్దని చెప్పి తప్పుడు కేసులు పెట్టి వాళ్ళ ఊరల్లోకి పోనీయకుండా బయట ఊరులందరినీ తీసుకొని వచ్చి స్వేచ్ఛగా వీరవిహారం చేసేటువంటి విచిత్రమైన పరిస్థితి ఈరోజు ఈ పులివెందుల్లోనే దక్కింది. నేను ఈ రాష్ట్ర ప్రజలకు ఒకటే చెప్తున్నా, ఈరోజు ధృతరాష్ట్రుని పక్కన పెట్టుకొని ఒక దుర్యోధనుడు ఎంత దౌర్భాగ్యంగా ఈరోజు రాష్ట్రాన్ని నడుపుతున్నారో ఇది అందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఇంత దౌర్భాగ్యం చేసేటువంటి దాన్ని ప్రజలు ఎప్పుడు కూడా హర్షించరు. నువ్వు ఈరోజు నీ రౌడీలను గుండాలు పెట్టుకొని ఒక జెడ్పీటీసీ ఎన్నిక కోసం చేసినావు, కానీ దీని యొక్క రియాక్షన్ లోకేష్ గుర్తుపెట్టుకో, దీని రియాక్షన్ నీకు ఏ రోజైతే ధృతరాష్ట్రుడు కా ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు చేసేటువంటి అరాచకాలన్నీ చూస్తూ గమ్మగున్నాడో, ఏ రకంగా అయితే కౌరవుల రాజ్యం అంతా కుప్పకూలిపోయిందో, కూకటి వేలతో సహా పోయి సర్వనాశనమైందో, ఆ రకంగా నీ తెలుగుదేశం పార్టీ నాశనం కాబోతోంది. ఇది నాంది అని నీకు చెప్తున్నా. ఏందయ్యా ఇది అరాచకము? అసలు పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల రూరల్ zptc ఎన్నిక జరిగితే జమ్మలమడుగులో ఉండేటువంటి వాళ్ళు వేల సంఖ్యలో వచ్చి పులివెందుల మీద దాడి చేయడం ఏందయ్యా? ఏమన్నా ఇదేమన్నా సమాజం అనుకున్నావా, లేకుంటే నీ ఇష్టారాజ్యం అనుకున్నావా? నువ్వేందో ఈ ఎన్నికలు కొనుక్కొని నువ్వేందో గొప్ప అనుకుని ఏమన్నా చంకలు దిద్దుకుంటావేమో, గుర్తుపెట్టుకో, ఇది నీ పతనానికి నాంది. ఇటువంటి దుర్మార్గులు ఎప్పుడు కూడా గడ్డగట్టినటువంటి పరిస్థితులు లేవు. నువ్వు అనుకుంటున్నావేమో అరాచకం చేసుకొని ఈ జెడ్పీటీసీ గెలుస్తామో, దీని యొక్క రిఫ్లెక్షన్ నీకు భవిష్యత్తులో తెలుస్తుంది. ఎన్నిసార్లు చేయగలుగుతావు నువ్వు ఇది?
ఈరోజు ఇంతమంది పోలీసులు పెట్టుకొని ఇంత దౌర్జన్యం చేస్తావా? అండ్ పోలీసులు నేను ముఖ్యంగా చెప్తున్నాను, ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్నటువంటి డిఐజీకి, ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పీకి నేను చెప్తున్నా, కోయా ప్రవీణ్కు, ఇక్కడ ఉన్నటువంటి మురళీ నాయక్, ఇటువంటి ఇటువంటి అధికారులకు చెప్తున్నాను, ఏం సాధిస్తామనుకుంటున్నారు ఇవన్నీ చేసుకొని? ఎవడి మెప్పు సాధిస్తామంటారు? నాలుగు రూపాయలకు డబ్బుల కోసం కక్కుర్తిపడి ఒక కులం మీద అభిమానం పెట్టుకొని దానికోసం ఇంత ఇంత దౌర్జన్యం, ఇంత దౌర్భాగ్యం చేస్తారా? ఈరోజు ప్రజలు వాళ్ళ ఓటు వేసుకోకుండా అరిచేతిలో ప్రాణం పెట్టుకొని వాళ్ళ ఊర్లలోనే వాళ్ళు ఒక బానిసల మాదిరి ఒక భయంకరమైనటువంటి పరిస్థితులు సృష్టిస్తే ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? రేపు ఇదే వ్యవస్థ జరిగిందనుకో, ఈరోజు సామరస్యంగా ఉండ ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యం మీద దాంతో ఎవడు నిరాయుధులుగా హ్యాపీగా తిరుగుతున్నాం. రేపు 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 మా ఊర్లో ఎలక్షన్ జరుగుతుంది, రేపు నేను నిలబడాలనుకుంటా, నాకు ఆత్మగౌరవం ఉంది, ఇది జరగకూడదు అనేటప్పుడు ఏమవుతుంది? రేపటి నుంచి మేము ప్రిపేర్ కావాలా, మేము ఆయుధాలు సమకూర్చుకోవాలా, మేము బాంబులు తెచ్చుకోవాలా, మేము తుపాకులు తెచ్చుకోవాలా. ఇవన్నీ అంతరించినటువంటి సంస్కృతి మళ్ళీ మొదలయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. లేకుంటే ఎట్ట జరుగుతుంది చెప్పు? వీళ్ళంతా వీళ్ళు కూర్చొని బయట నుంచి ఎక్కడో ఉండే వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఈరోజు ఈ రకంగా దాడి చేస్తూ ఉంటే రేపు మా మా పరిస్థితి ఏంది? రేపు రేపు మాకు ఎన్నికల్లో నిలబడాలా, మా ఊర్లో ఇదే పరిస్థితి ఉందంటే ఈ పోలీసులు ఇట్లా ఇటు ఇట్లా ఇంత దౌర్భాగ్యం చేసుకొని ఇంత దుస్థితి దిగజారి జారినప్పుడు రేపు మా మాకు మేము ప్రొటెక్ట్ చేసుకోవాలన్నా, మాకు మేము ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఏం చేయాలి? మేము మేము నక్సలైట్ల మాదిరన్నా మారాలా, మేము అజ్ఞాతం లేకపోయి బయట నుంచన్నా దాడులు చేయాలా, లేకుండా ఉంటే మేము కూడా దొంగగా వెపన్స్ గిపన్స్ బాంబులన్నీ తీసుకొని వచ్చి ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కావాలా? ఇదే పోలీసులు మీరు చేసేది? ఈ ఈ రకమైనటువంటి పరిస్థితులుగా మీరు రాష్ట్రాన్ని తీసుకొని పోవాలనుకునేది దయచేసి అర్థం చేసుకోవాలా. రాష్ట్ర ప్రజలు కూడా నేను చెప్తున్నాను, ఒక zptc అయినా కూడా భవిష్యత్తులో జరిగేదానికి ఈ ఈ ఎన్నికలు చూపించుకొని భవిష్యత్తులో ఎక్కడా లోకల్ బాడీస్ ఎన్నికలు జరగకూడదు అనేది వీళ్ళ వ్యూహంగా ఉన్నట్టుంది. ప్రజలు దీన్ని సమర్థవంతంగా తిప్పికొట్టాలా. ఇటువంటి ఇటువంటి అరాచక శక్తులను మనము ఎప్పుడైతే సహకరిస్తామో, ఎంకరేజ్ చేస్తామో మన హక్కులు పోతాయి, మన బానిసల కంటే అధ్వానమవుతాం, మన బతుకులు కుక్కిన పేరు మాదిరి అయిపోతుంది. అది అర్థం చేసుకోమని చెప్పి ప్రజలకు అందరికీ కూడా చెప్తున్నాను.
For more updates please subscribe Dhootha Media.